యా ఊరు నీది?
అది కొత్తపల్లి.
ఇక్కడ చూడు,
కొత్తపల్లి ముసలోని పెడతావా?
ముసలోడు అయితే సోరోళ్ళు అని పెట్టాలనా?
సొరలో పెట్టాలి.
నీవేనా కదా కోడలు?
పోయింది మన
ఎట్లా ఉన్నాయి? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు రెండు వందలు ఉన్నాయి.
రెండు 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 పళ్ళు. ఏమన్నా నేర్పినా పని ఇట్లా బాగోతా?
పని మంచిగా పోతాయా?
ఎంత ఉంటుంది రేటు వీటికి?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన
ఒకటి ఇరవై ఐదు రేటు చెప్తున్నావు. ఏమన్నా అడిగిరా మళ్ళీ వచ్చి ఇట్లా ఎవరన్నా?
అడిగి లక్ష కాడికి
లక్ష కాడికి అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వేం తక్కువ ఉన్నావు మళ్ళా?
ఒకటి పదిహేను
ఒకటి పదహైదు అయితే ఇస్తావు లాస్ట్ ఫైనల్. ఏ ఊరు మనది?
కొత్తపల్లి.
కొత్తపల్లి, తిరుమలయ్య, నారాయణపేట జిల్లా. చెప్పు నెంబర్ చెప్పు.
ఎనిమిది మూడు ఎనిమిది మూడు ఏడు నాలుగు ఐదు డబల్ ఎనిమిది ఆరు మూడు సున్నా.
ఎనిమిది మూడు ఏడు నాలుగు ఐదు డబల్ ఎనిమిది ఆరు మూడు సున్నా. ఎవరికన్నా రెండు పళ్ళ కోడలు కావాలంటే ఈ తిరుమల ఆయన కాంటాక్ట్.
ఊరికే ఫోన్లు చేస్తారు ఇక.
అలా అన్న అదే చెప్పు ఇప్పుడు.
ఊరికే ఫోన్లు చేయకుర్రా నాయన, వచ్చి ధర చేసుకున్న జిల్లాలో అయితేనే ఇస్తాము.
ఓకే, ఫోన్లు చేయొద్దంట మళ్ళా, ఆయనకు బిజీ ఉంటాడట, చాలా పని మీద ఉంటాడట. ఏం పని మీద ఉంటాడో మళ్ళా.
ఫోన్ మీద చేయలేదు ఊరికే.
నీవేం పని మీద ఉంటావు? ఫోన్ మాట్లాడనీకే
ఏమన్నా పని లేకుండా.
పని ఉంటుంది ఆడు.